Sri krishna agritech స్వాగతం. ఈరోజు మేము పవర్ వీడర్ లెవలర్ను పరిచయం చేస్తున్నాము. ఇది పొలాన్ని సమతలంగా చేసేందుకు, మట్టి సమంగా విభజించేందుకు ప్రత్యేకంగా డిజైన్ చేయబడింది. పవర్ వీడర్ లెవెలర్ గురించి: ఈ లెవలర్ బలమైన మెటల్ నిర్మాణంతో పొలాల్లో ఎక్కడైనా సులభంగా పనిచేయగలిగేలా రూపొందించబడింది. ఇది తక్కువ శ్రమతో సమతలమైన పొలం సిద్ధం చేయడం, నీటి నిల్వను మెరుగుపరచడం మరియు విత్తనాల సమానమైన వృద్ధిని ప్రోత్సహించడం కోసం ఉపయోగపడుతుంది. లక్షణాలు: అధిక నాణ్యత గల మెటల్ నిర్మాణం, దీర్ఘకాలం మన్నిక, పవర్ వీడర్తో అనుసంధానం సులభం, వేగంగా అమర్చుకునే డిజైన్. పొలం సమతలీకరణకు ఉత్తమ పరిష్కారం, నీటి వినియోగాన్ని తగ్గిస్తుంది. తక్కువ శ్రమ, అధిక పనితీరు, సమయాన్ని, ఖర్చును ఆదా చేసే విధానం. వ్యవసాయానికి ఖర్చు తగ్గింపు, తక్కువ ఖర్చుతో మెరుగైన పనితీరు. మీ పవర్ వీడర్కు ఉత్తమమైన లెవలర్ కావాలా? ఇప్పుడే శ్రీ కృష్ణ అగ్రిటెక్లో పొందండి. మరింత సమాచారం కోసం 9346008732 సంప్రదించండి.